రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. భక్తవత్సల భగవాన్ కీ జై. శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. వామే భూమిసుత పురస్తు హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుతః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదలయోః వావ్యాదికోణేషు చ సుగ్రీవశ్చ విభీషణశ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజ కోమలరుచిం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్ర ఇంద్ర యమ అనిలేభ్యః నమోస్తు చంద్ర అర్క మరుద్గణేభ్యః. శ్రీరామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, భరత శత్రుఘ్నులు. రామనామము మారహ అంటే మన్మథుడు. మారయతి ఇతి మారహ అని అందరినీ చావుగొట్టి చెవులు మూస్తాడు కనుక మారుడు అన్నారు. ఈ మార శబ్దాన్ని తల్లక్రిందులు చేసినట్లయితే రామహ అవుతుంది. కనుక మారుని యొక్క మార్పు రామ. సర్వజీవులని పట్టి పీడించేటటువంటిది ఈ కామము. అది శాస్త్రీయమైతే భగవంతునికి కూడా యాక్సెప్టబుల్, అది సమ్మతం. ఎందుకంటే ధర్మ అవిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ అని గీతావాక్యం ఉన్నది. కామశబ్దం అది అశాస్త్రీయమైతే దోషం. కనుక మన్మథ, మారుడు అంటే మన్మథుడు, కామస్వరూప, మనస్సులో పుట్టి ఆ మనస్సుని మథించేటటువంటిది కోరిక. సో మన్ మథ, మనాంసి మథనాతీతి మన్మథ. అట్టి స్వేచ్ఛారూపమైనటువంటి కామము శ్రీమద్ రామాయణంలో మనకు శూర్పణఖ అలా కనిపిస్తుంది. విశృంఖలమైన స్వేచ్ఛాయుతమైనటువంటి కామం. కనుక ఈ మన్మథుని వశపరుచుకోవాలి అంటే మారుణ్ణి వశపరుచుకోవాలంటే రాముణ్ణి పట్టుకోవాలన్న. అందువల్ల ఈ పరమధర్మము, ధర్మానుకూలమైనటువంటి అర్ధసేవనము, ఇది శ్రీమద్ రామాయణంలో మనకు అందించాడు వాల్మీకి మహర్షి. అలాగే వ్యాసుల వారు అధ్యాత్మ రామాయణంలో వశిష్ఠాది మహర్షులు కూడా రామ ఈ శబ్దం దాని యొక్క మహిమని, మహత్వాన్ని, వైశిష్ట్యాన్ని, శక్తిని, ప్రభావాన్ని, ప్రాభవాన్ని, వైభవాన్ని అలా వ్యక్తం చేశారు. రామ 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 అని.
ఒక మాటలో రామచంద్రమూర్తికి గతంలో శత్రువు రాక్షసుడు, కానీ వర్తమానంలో అత్యంతమైనటువంటి రామభక్తి సంపన్నుడు మారీచ. అట్టి మారీచుని యొక్క నోట వచ్చిన ఉపనిషత్తు వాక్యం రామ విగ్రహవాన్ ధర్మ చేత రాముడు రమయతీతి రామ, తాను ఆనందపడుతూ ఉంటాడు, లోకులందరినీ ఆనందపెడుతూ ఉంటాడు. భరతుడు అనే నామం ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అంటే భర అనగా భరించటం, భరన్యాసం అని కూడా అంటారు మాట, భరన్యాసం. ఈ భరన్యాసము అంటే సమస్తమైనటువంటి కాపాడి పోషించే రక్షించే భారాన్ని పరమాత్మకు వదిలిపెట్టడం, అదే శరణాగతి. పాలముంచినా నీట ముంచినా నువ్వే అన్నటువంటి భావన. న్యాస, న్యాసము అంటే ఉంచటము అని అర్థం, పెట్టటము. భారాన్ని పరమాత్మ ఎందు పెట్టడం, భారము నీదే కదా అనేటటువంటి ఉద్దేశం. అట్టి భరన్యాసం భావికాలంలో, భావికాలం అంటే రామచంద్రుడు అరణ్యానికి వెళతాడు, అది నిశ్చితం. ఆ సమయంలో రాజ్యభారాన్ని ఎవరు భరించాలి అంటే భరతుడు భరించాలి. అంటే రాజ్యభారాన్ని భరించాడు కనుక భరత అని నామం, సార్థక నామం అన్నారు. రాజ్యభార భావికాల రాజ్యభరణాత్ భరత, ఆ విధంగా వ్యాఖ్యానం చేశారు. రాముడు అరణ్యానికి వెళ్ళాడు, దశరథుల వారు మరణించారు. ఈ సందర్భంలో రాజ్యభారం అంతా తాను వహించవలసి ఉన్నది కనుక, భరించేవాడు కనుక భరత అని నామం. ఇక రామ కైంకర్య లక్షణ రూపమైన లక్ష్మణస్వామి, రామసేవార్హములైన చిహ్నములు లక్షణములన్నీ లక్ష్మణుని యందు ఉంటాయి కనుక లక్షణములు ఉంటాయి కనుక లక్ష్మణ అలా చెప్పారు. ఏమిటి లక్షణము అంటే రామ కైంకర్య లక్షణం. శత్రుఘ్న, ఆ మాటల్లోనే ఉన్నాయండి అర్థాలు. శత్రూన్ హంతి ఇతి శత్రుఘ్న, శత్రువులని సంహరిస్తాడు కనుక శత్రుఘ్నుడు సార్థక నామం. ఈ నాలుగు నామములు అన్వర్థములు. అన్వర్థములు అంటే సార్థకమైనటువంటి నామములు, అవ్యర్థమైన నామాలు, వ్యర్థము కాని నామములు. ఇప్పుడు లోకంలో స్త్రీలకి పురుషులకి పేర్లుంటాయి. ఆ పేర్ల ప్రకారం వారు సంచరిస్తారా, ఉంటారా, వర్తిస్తారా, వ్యవహరిస్తారా, నడుచుకుంటారా అనుమానం. అలా కాకుండా పురాణ పౌరాణికమైనటువంటి నామములు ఎంత గొప్పగా అటు వాల్మీకి కానీ ఇటు వ్యాసుల వారు కానీ అద్భుతమైనటువంటి నోమెన్ క్లేచర్, నామకరణము ఎంత గొప్పగా శత్రు సంహారం చేసేవాడు కనుక శత్రుఘ్న అన్నారు. అయితే శత్రుఘ్నుడు రామకథలో ఏ శత్రువులను సంహరించాడు విశేషంగా పెద్ద యుద్ధం చేసినట్టు మనకేం కనపడదు. కానీ ఉత్తరకాండలో మాత్రం లవణుడు అనే ఒక అసురుడు, లవణాసుర అంటాం. చూడే గొప్ప ఇప్పుడు ఇప్పటికి చెప్తున్నారు ఉప్పు తగ్గించండి, ఉప్పు తగ్గించండి, ఉప్పు చాలా భయంకర, ఉప్పు వలన ముప్పు. ఆ ఉప్పు ముప్పు అనే మాట ఇప్పుడు బాగా వినపడుతున్నది కదా. అంచేత లవణాన్ని ఆ రోజుల్లోనే ఒక అసురుడి కింద చెప్పారు మన మహర్షులు, లవణాసుర అన్నారు. అట్టి లవణ అనే పేరు కలిగిన అసురుణ్ణి సంహరించాడు కనుక శత్రుఘ్న అన్నటువంటి పేరు సార్థకమైంది లక్ష్మణస్వామికి. కనుక అకారాక్షర సంభూత సౌమిత్రి విశ్వభావన. ఈ విధంగా అర్ధమాత్రాత్మకో రామ బ్రహ్మానందైక విగ్రహ. భక్తవత్సల భగవానికి జై. చైత్రమాసం మధుమాసం అని కూడా అంటారు. మధుమాసే సితే పక్షే నవమ్యాం కర్కటే శుభే పునర్వస్వృక్ష సహితే ఉచ్చస్థే గ్రహ పంచకే. రామచంద్రమూర్తి యొక్క ఆవిర్భావ ఘట్టం చైత్రమాసం శుక్లపక్షం నవమి తిథి, శుభకరమైన కర్కాటక లగ్నం, పునర్వసు నక్షత్రం, 5 గ్రహములు ఉచ్చస్థానంలో ఉండగా సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు మిట్ట మధ్యాహ్నం అనగా పగలు 12 గంటల సమయంలో